Hi friends, welcome to my channel Gasi Ram vlog. Friends, మేమైతే ఈరోజు మొదటిగా ఈ ఫోన్లో అయితే షూట్ చేస్తున్నాము. మీకు ఏ విధంగా అయితే కనిపిస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. వీళ్ళకైతే ఉదయం నుంచి చూస్తుండే నీళ్ళు ఎక్కడ వెళ్ళిపోయి ఉండేరో, ఇప్పుడు తీసుకొచ్చిన కష్టానికి దొరికారు. వీళ్ళతో కలిసి అయితే ఈ రోజు పిట్టల వేటకైతే వెళ్తున్నాము. ఈ ఫోన్ అయితే నిన్న నేను కొత్తగా తీసుకున్నాను, ఆ వీడియో మీకు పెట్టినట్టున్నాను, అది చూడండి ఎంత అయింది అనేది. నాకు వీడియో చేయడం అయితే అంతగా తెలియట్లేదు, మీరైతే కామెంట్ చేసి నాకు తెలపండి ఏ విధంగా చేయాలి అనేది. యూట్యూబ్లో మీ సపోర్ట్ వల్ల అయితే నేను చేస్తాను. పొలాలు అయితే చాలా పచ్చగా కనిపిస్తున్నాయి, చూస్తున్నారు కదా నా వెనక అయితే చాలా బాగా అంటే చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇదంతా ఇంకా ఇంకా ఇక్కడైతే చిన్న చిన్న కంకులు అయితే బయటకు వచ్చేస్తున్నాయి. ఇంకా కోత రావడానికి అయితే ఒక రెండు నెలల పట్టవచ్చు. మా వాళ్ళు అయితే ఒకడు కత్తి, ఇంకొకడు అయితే కేరళ అయితే పట్టుకొని ఉన్నారు. పదంట్రా, నిజం కొడతారు లేదో మరి తెలియదు కానీ వీళ్ళు అయితే ముందు ముందు అయ్యే అవుతున్నారు. మాకైతే ఇప్పుడు ఒక చిన్న పని మీద అయితే పంపిస్తున్నారు. ఆ పని మేము చేసుకొని రావాలి. ఆ పని మేము ఏ విధంగా చేస్తాము, ఏం చేస్తామని అయితే మీకు ఇక్కడ చూపిస్తాను. చివరి దాకా చూడడానికి అయితే ప్రయత్నించండి. ఒక్కొక్క పక్షులు అయితే అలాగా ఎగిరి వెళ్ళిపోతున్నాయి, చూస్తున్నారు కదా. ఇవైతే చాలా ఎక్కువ ఉంటాయి ఇక్కడ. ఇక్కడే రోజు ఉంటాయి, ఇక్కడ అలవాటు అయిపోయింది. ఇక్కడ ఎంత తోలినా అయితే ఇక్కడ వెళ్ళవు, మళ్ళీ ఇక్కడ తిరిగి వచ్చేస్తుంటాయి. పిల్ల తిరిగి తీసుకొచ్చే వీళ్ళతో పని అవ్వట్లేదు, ఎలా చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడైతే నేను షూట్ చేద్దామని తీసుకున్నాను, మరి నాకు కూడా షూట్ చేయడం వచ్చో రాదో ఒకసారి చూద్దాము. లేదు, తగలలేదు, ఎగరట్లేదు, మరి ఏం చేస్తాను? మేము ఎంత ప్రయత్నించైనా అయితే ఇక్కడ ఉన్న గబ్బిలాలు అయితే పైకి ఎగరట్లేదు, అక్కడ అలాగే కూర్చుని ఉన్నాయి. ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏ చెట్టుకి ఎక్కాలో ఏంటో మరి తెలియట్లేదు. చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాయి. ఇబ్బంది అంటే మేమే వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నాం, కానీ వాళ్ళు మాకు ఇబ్బంది ఏం పెట్టినట్లేదు. కానీ మేము అనుకుంటున్నాం మరి ఎలాగా ఇబ్బంది అనేసి. పక్షులు కనిపిస్తున్నాయి కదా, పక్షుల్ని ఆ చెట్టు నుంచి పైకి తోలేసి అయితే దాని మీద చిన్న పని ఉంది, అదే తీసుకుని రావాలి. ఆ పక్షులకి మేము ఎంత కొట్టినా అయితే వెళ్ళట్లేదు. మేము చంపడానికి అయితే కాదు, కానీ అక్కడ నుంచి ఒక ఐదు నిమిషం బయట వెళ్ళి ఉంటే మేము మన పని మనం చేసుకొని వెళ్తామని మా బాధ. చూస్తున్నారు కదా, కనిపిస్తుంది. ఈ పక్షుల్ని తోలాలి, గబ్బిలాలు అనమాట ఇవి. ఈ చెట్టు ఎక్కుతున్నాము, ఎంత రాళ్ళతో వాళ్ళకి తోలిన అయితే వెళ్ళట్లేదు. ఇప్పుడైతే నేను ఎక్కుతున్నాను, ఎక్కేసి ముందు తోలేసి అయితే పని చూసుకుందాము. అబ్బా, ఇంత ఎట్లా ఇంత జరుగుంది, కనిపిస్తుంది లేదురా. అబ్బా అబ్బా ఎగిరాయా.
కొన్ని అయితే అలా ఎగిరాయి, ఇంకా ఉన్నాయి ఎగిరాయి. ఇప్పుడే చూస్తాను, ఇప్పుడే పని చేసుకుని వెళ్ళిపోవాలి, లేకపోతే మళ్ళీ రెండోసారి ఎక్కిస్తారు ఈ పిడతా నా కొడుకులు. మొత్తానికి అయితే చాలా కష్టపడి అయితే ఇప్పుడు ఆ తొక్క లాంటిది తీసి వెళ్తున్నాము. ఇక్కడ శబ్దం మీకు వినిపించి ఉండవచ్చు, వినిపిస్తుందేమో చూడండి. ఆ గబ్బిలాలు అరుపులు ఏ విధంగా ఉన్నాయి, వినిపిస్తుందా? ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ మా వాళ్ళు ఎవరు అంత దాడి చేయరు కావున ఇక్కడ ఉండిపోతున్నాయి. మేము ఈ చిన్న పని వల్ల అయితే వీళ్ళకి డిస్టర్బెన్స్ చేసాం, కానీ ఏం చెయ్యం మేము కూడా. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాం, పని అయితే అయిపోయింది. వర్షం వచ్చేలాగా ఉంది, వెళ్ళిపోదాము. ఇదైతే వీడియో, ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో ఏ విధంగా అనిపించింది కామెంట్ చేయండి. అలాగే మా వీడియోల కోసం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మేము ఇంటికి వచ్చాము. మీకు ఈ వీడియో ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని ఇలాంటి వీడియోల కోసం అయితే.